ప్రకాశం బ్యారేజ్లో నీటి మట్టం రోజు రోజుకు తగ్గిపోతోంది. కృష్ణానది మధ్యలో చెట్లు, ఇసుక మేటలు కనిపిస్తున్నాయి. పన్నెండు అడుగుల మేర ఉండాల్సిన నీటి మట్టం ఆరు అడుగుల కంటే దిగువకు పడిపోయింది. బ్యారేజ్ నుంచి నీటి విడుదల ఆగిపోవడంతో కాలువలు కూడా ఎండిపోతున్నాయి. మార్చిలో ఇలా ఉంటే ఏప్రిల్, మే వచ్చేసరికి తాగునీటికి కూడా ఇబ్బందులు తప్పవనంటున్నారు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
నీటి మట్టం రోజు రోజుకి పూర్తిగా తగ్గిపోతోంది. దాదాపు వారం రోజుల్లోనే ఎండలు ముదిరిన నేపథ్యంలో కూడా ఆరు పన్నెండు అడుగులు ఉండాల్సినటువంటి తీరం ఏదైతే ఉందో నీటి మట్టం అది ఆరు అడుగులకు కూడా పడిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. నీటి మట్టం పూర్తి స్థాయిలో కిందికి దిగిపోవడంతో కూడా ఇంతకు ముందు గతంలో కనిపించినటువంటి ఇసుక మేటలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కృష్ణానది వైపు వచ్చే రావాల్సినటువంటి ప్రవాహం కూడా ఆగిపోవడం, ఇంకొక పక్కన ఎగువన వర్షాలు కుర లేని పరిస్థితుల్లో ఉండడం, అలాగే అటు నాగార్జున సాగర్, పులిచింతల, శ్రీశైలం నుంచి కూడా నీటి విడుదల లేకపోవడం కూడా దీనికి కారణమని చెప్పొచ్చు. అలాగే ఇంకొక పక్కన మొత్తం కాలువలకు కూడా నీరు ఎండిపోతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకొక పక్కన ఇటు కృష్ణా నదిలోకి ఇంతకు ముందు కనిపించేటటువంటి లెవెల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మనం అక్కడ చూస్తున్నటువంటి నీటి మట్టం కూడా ఆ ఏదైతే పైన ఎనిమిది పన్నెండు అక్కడ ఉన్నది ఉందో అక్కడ అంతవరకు కూడా ఉండాల్సినటువంటి లెవెల్ ఏదైతే ఉందో అది పూర్తిగా కిందికి, అంటే నీటి మట్టం చూపించేటటువంటి ఆ లెవెల్ నుంచి కిందికి కూడా పూర్తిగా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే మొత్తం ఎక్కడ కూడా నీటి ప్రవాహం అయితే లేకపోవడం, కృష్ణానది పూర్తిగా ఎండిపోవడం కూడా కనిపిస్తుంది మనకి. కృష్ణానదిలోకి నీరు రాకపోవడమే, అంటే మనం చూసేటటువంటి ఆ మొత్తం అంతా కూడా ఎక్కడ చూసినా ఆ మధ్యలో దీవి లాంటి ప్రాంతాన్ని చూసినా కూడా అది మొత్తం అంతా కూడా నీటితో నిండి చెట్లు మాత్రమే కనిపించేవి. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు పూర్తిగా ఏం ఏమీ లేకుండా కింద ఉండేటటువంటి ఇసుక మేటలు కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇదే విధంగా కనుక కొనసాగితే ఇంకా ఎండలు పూర్తిగా పెరిగిన తరువాత, అంటే ఇది ఇంకా మార్చి మొదటి వారం, మార్చి చివరి వారంలోనే ఉన్నాం మనం. మార్చి పూర్తయిన తర్వాత ఏప్రిల్ మే నెలల్లో పూర్తిగా ఎండలైతే మహి మరీ పెరిగేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. నలభై ఏడు యాభై డిగ్రీలకు కూడా వెళ్ళేటటువంటి పరిస్థితులు ఉంటాయి. లాస్ట్ ఇయర్లో కనుక, అంటే గత సంవత్సరం కనుక చూసుకుంటే ఎండ తీవ్రత నలభై ఏడు వరకు కూడా చేరింది, నలభై ఎనిమిది కూడా వచ్చి ఆ తర్వాత వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ సంవత్సరం కూడా అదే విధంగా కనుక ఎండలు మండితే ఖచ్చితంగా ఈసారి కృష్ణా నదిలో నీటి మట్టం పూర్తిగా తగ్గిపోయి ప్రజలకు మంచినీటి సదుపాయం కల్పించడం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయ్యే అవకాశం అయితే ఉంది. ఏదైతే తాగునీరు కావచ్చు, ఇంకొక పక్కన పొలాలకు కావాల్సినటువంటి నీరు కావచ్చు, దిగువన కాలువలకు వదిలేటటువంటి నీరు కావచ్చు, అది పూర్తిగా కంప్లీట్గా తగ్గిపోవడం, కాలువలకు అసలు పూర్తిగా నీటి విడుదల ఆగిపోవడం కూడా జరిగింది.
గతంలో అంటే దీని పూర్తి కెపాసిటీ మూడు టీఎంసీలుగా ఉన్నప్పటికీ ఇప్పుడు రెండు టీఎంసీల నుంచి రెండున్నర టీఎంసీల లోపే పూర్తిగా ఈ నీటి మట్టం ఉన్నట్టుగా కూడా అయితే క్లియర్గా తెలుస్తుంది. అలాగే ఈ నీటి మట్టాన్ని, ఈ నీరు ఇంకా పెరగాలి అంటే పైనుంచి నీటి విడుదల కూడా జరగాలి. ఎక్కడైనా కూడా రిజర్వ్ ఉన్నట్టయితే అది దిగువకు విడుదల చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇంకొక పక్కన గోదావరి నుంచి వచ్చేటటువంటి పట్టిసీమ కెనాల్ ఏదైతే ఉందో అటు నుంచి కూడా నీటి విడుదల లేకపోవడం కూడా దీనికి మరొక కారణంగా కూడా కనిపిస్తుంది. ఏదైనా కృష్ణా నదికి రావాల్సినటువంటి నీరైతే రాకపోవడం, ఇంకొక పక్కన ఎండలు కూడా పెరిగిపోతూ ఉండడం, ఎండల నేపథ్యంలో కూడా కృష్ణా నదికి నీరు లేకపోవడం, ఒక ఒక పక్క కాల ఒక పక్క కాలువలు ఎండిపోతున్నాయి, ఇంకొక పక్కన కృష్ణానది ఒడ్డు పూర్తిగా లోపలికి వెళ్ళిపోయి కనిపిస్తూ ఉంది. అలాగే ఇసుక మెటలు కూడా కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇదే కనుక కంటిన్యూ అయితే ఎండాకాలం ఈ నీటి ఎద్దడిని అయితే మాత్రం ఇటు విజయవాడ ప్రజలు, అటు కృష్ణానదీ తీర ప్రజలు కూడా భరించాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రెడ్డితో రామ్, NTV, Vijayawada ప్రకాశం బ్యారేజ్ వద్ద నుంచి.